హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఏళ్ళు నిండిన వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. సో మనకు గత ప్రభుత్వంలో అరవై ఏళ్ళకి పెన్షన్ అయితే ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు యాభై ఏళ్ళు నిండితే చాలండి. యాభై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా కొత్త పెన్షన్లు అయితే మొదలైపోయాయి. సో ఈ వీడియోలో మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలో తెలుసుకుందాము. అలాగే యాభై ఏళ్ళు నిండిన భార్యకి భర్తకి ఇద్దరికి ఇస్తారా, లేకుంటే ఒక్కరికే ఇస్తారా, ఒక్క ఇంట్లో ఒక్క రేషన్ కార్డుపై మనం ఎన్ని పెన్షన్లు తీసుకోవచ్చు, దీని గురించి ఫుల్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళే కాకుండా మనకైతే చాలా రకాల అన్ని రకాల కేటగిరీల వాళ్ళకందరికీ కూడా పెన్షన్కి అప్లికేషన్ అయితే సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారండి. సో ఈ పెన్షన్ అనేది ఎప్పటి నుంచి మనం అప్లై చేసుకోవాలి, ఇంకా భర్త చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచి ఈ పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా సో ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా పెన్షన్దారులకు, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్లకు, దివ్యాంగులకు, వికలాంగులకు, ట్రాన్స్జెండర్స్కు, ఇంకా మనకు చాలా రకాల చెప్పుకుంటూ పోతే చాలా అయితే ఉన్నాయి. వాళ్ళ పేరు కూడా నాకు సరిగ్గా గుర్తు కూడా రావట్లేదు. చాలా రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి కదా, వారందరికీ కూడా భారీ శుభవార్త అండి. మనమైతే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఈ నెల ఇరవయో తారీఖున సచివాలయానికి అయితే వెళ్ళండి. ఇరవయో తారీఖున పెన్షన్ల కోసం అయితే సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. సో మీరు అప్పుడైతే వెళ్ళేసి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవాలి అంటే మీ దగ్గర సదరన్ సర్టిఫికేట్లో ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ అనేది ఉండాలి, అలాగే దివ్యాంగులు దివ్యాంగులకి ఎంత పర్సంటేజ్ అనేది ఉండాలి, ఇంకా వృద్ధులు ఇలాంటి వాళ్ళకి పరిస్థితి ఏంటి, సో వాళ్ళకి వచ్చేసి మనకు ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకుంటారు, పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. మామూలుగా మనకు పెన్షన్ అనేది అరవై ఏళ్ళు నిండితేనే ఎవరికైనా కూడా పెన్షన్ అనేది ఇస్తారు. అది ఎవరికైనా కాదు, కేవలం వృద్ధులకు అన్నమాట. కానీ ఇప్పుడు మనకు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మనకు కొత్త ప్రభుత్వం సో యాభై ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అయితే ఇస్తాము. అది ఆడవాళ్ళకి కావచ్చు, మగవాళ్ళకైనా ఎవరికైనా కూడా యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకి ఎవరికైనా కూడా పెన్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. గత ప్రభుత్వంలో వచ్చినప్పుడు మనకైతే కేవలం ఎస్టీ వాళ్ళకి మాత్రమే ఈ పెన్షన్ అయితే యాభై ఏళ్ళు నిండితే చాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్టీ ఎస్సీ వీళ్ళిద్దరికి మాత్రమే అయితే ఇస్తున్నారండి. ఇంకా మిగతా క్యాస్ట్ల వాళ్ళకైతే వాళ్ళకి అరవై ఏళ్ళు నిండాల్సిందే. ఇంకా మామూలే కదా కొరవ అంటే వృద్ధులు, వికలాంగులు, అలాగే దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇంకా మిగతా కేటగిరీస్ అన్నీ కూడా ఇంకా నార్మల్ అనమాట. ఈ ఒక్క వృద్ధులు అరవై ఏళ్ళు నిండితే చాలు అనే వాళ్ళకి మాత్రం ఇప్పుడు మనకు యాభై ఏళ్ళకే ఇస్తున్నారు. ఒక్క రేషన్ కార్డుపై మనకు ఎన్ని రకాల పెన్షన్లు ఇస్తారంటే, ఒక రేషన్ కార్డులో ఒక అతనికి దివ్యాంగుడు అనుకో అతనికి ఇస్తాడు, ఒక అతను వికలాంగుడు అనుకో అతనికి ఇస్తారు. ఇంకా ఇంకో ఆ కార్డులో ఇంకొకరు ఎవరైనా యాభై ఏళ్ళు నిండిపోయి ఉంటే వాళ్ళకి ఇస్తారు. అంటే దీన్ని బట్టి పెన్షన్దారులకు మూడు పెన్షన్లు ఒక రేషన్ కార్డుపై మూడు పెన్షన్లు అయితే తీసుకోవచ్చండి. ఒకవేళ ఇద్దరుండి యాభై ఏళ్ళు నిండిపోతాయి అనుకోండి ఒక భార్యాభర్తకి, సో అలాంటప్పుడు ఏంటంటే మనకు బా ఒక భార్యకి భర్తకి ఇద్దరికి యాభై ఏళ్ళు నిండిపోంటే మరి ఎవరికి ఇస్తారనంటే వాళ్ళల్లో ఎవరు కొంచెం ఓల్డ్గా కొంచెం ముసలి వాళ్ళ కనిపిస్తారో వాళ్ళకైతే ఇస్తారు, కొంచెం యంగ్గా ఉండే వాళ్ళకైతే ఇవ్వరనమాట. ఆ భర్త చనిపోయిన తర్వాత ఆ భార్యకి ఆ పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు, లేకుంటే భార్య చనిపోయిన తర్వాత భర్తకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అప్పటి వరకు మనకు ఒక్కరికే యాభై ఏళ్ళు పెన్షన్ అది ఒకరికే ఇస్తారు. అదే దివ్యాంగులు వికలాంగుల పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే ఈ పెన్షను, సో ఇలాంటి ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే అందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ పెన్షన్ అయితే ఇస్తుంది అనమాట. సో ఇది ఇప్పుడు ఏంటంటే మీరు కొత్తగా పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలి అంటే దివ్యాంగులకు వచ్చేసి మీకు సదరన్ సర్టిఫికేట్లో ఎలాంటి ఫేక్ లేకుండా మంచిగా సదరన్ సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవాలండి. చాలామంది లాస్ట్ టైము ఫేక్ సర్టిఫికేట్లు తెచ్చి పెట్టుకోవడం వల్ల వెరిఫికేషన్ అయితే చేసి సో అందరినీ కూడా తీసివేయటం అయితే జరిగింది. ఇప్పుడు అలా అయితే కుదరదండి. మీ దగ్గర ఖచ్చితంగా పక్కా ప్రూఫ్ అయితే ఉండాలి. ఎలాంటి ఫేక్ ఫేక్ అనేది వాడకూడదు అన్నమాట. దివ్యాంగులకు వచ్చేసి ఎనభై ఐదు కంటే కూడా పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండాలి. ఈ వికలాంగులకు వచ్చేసి నలభై కంటే ఎక్కువగా ఉండాలి. నలభై కంటే ఒక్క పర్సెంట్ తక్కువగా ఉన్నా ముప్పై తొమ్మిది ఉన్నా సరే ఇవ్వరు. ఎనభై ఐదు కంటే ఎనభై నాలుగు ఉన్నా కూడా సో మీకు పదిహేను వేల పెన్షన్ ఇవ్వకుండా ఆరు వేలు ఇస్తారు. ఈ ఆరు వేలు పెన్షన్ ఇచ్చే వాళ్ళకి నాలుగు వేల రూపాయలే ఇస్తారన్నమాట. ఈ విధంగా అయితే చేస్తారు. అందుకే మీరు ఒకసారి చూసుకొని అప్లై చేసేటప్పుడు అప్లై చేసుకోండి. ఇంకా భర్త చనిపోయి చనిపోయిన వాళ్ళు చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు పెన్షన్ల కోసం, వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఈ నెల ఇరవయో తారీఖున సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. సచివాలయంలో ఓపెన్ చేస్తున్నారండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఇంకొచ్చేసి నాలుగు చక్రాల వాహనం మీ రేషన్ కార్డుపై కావచ్చు, ఎవరికైనా మీ ఇంట్లో వాళ్ళకి ఎవరొకరు ఉన్నా కూడా మీకు పెన్షన్ అయితే రాదండి. ఇంకా కరెంటు బిల్లు కూడా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కాలుతున్నా కూడా రాదు. ఇంకా గవర్నమెంట్ పెన్షన్ మీ ఇంట్లో ఎవరైనా తీసుకుంటున్నా కూడా ఈ పెన్షన్ అనేది రాదన్నమాట. ఇంకా మీకు మాగాణి అనేది వెయ్యి చదరపు అడుగుల కంటే కూడా ఎక్కువగా ఉన్నా కూడా పెన్షన్లు అయితే ఇవ్వరు గవర్నమెంట్ పెన్షన్లు.
సో ఇదన్నమాట. ఎవరైనా కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు మీ దగ్గర Aadhaar card, ration card, caste, income, pass ఫోటోలు ఉండాలి. దీంతో పాటు మీరు దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళైనా లేకుంటే దివ్యాంగులైనా వికలాంగులైనా మీ దగ్గర సదరన్ సర్టిఫికేట్లు, డాక్టర్ సర్టిఫికేట్లు అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకోండి. ఈ నెల ఇరవై తారీఖున సైట్ అనేది ఓపెన్ చేస్తారు. ఇంకా మీకు ఎవరూ చెప్పబడలేదండి, మీరైతే వెళ్ళేసి సచివాలయంలో నేరుగా మీకు పెన్షన్ అయితే వస్తుంది. పెన్షన్కి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత నెల పట్టొచ్చు, రెండు నెలలైనా పట్టొచ్చండి. ఎందుకంటే వెరిఫికేషన్కి అయితే వెళ్తాయి. మీరు ఇచ్చిన పేపర్స్ అనేటివి వెరిఫికేషన్కి అయితే వెళ్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అనుకోవచ్చు, కొంతమంది ఏంటంటే ఫ్రా ఫ్రాడ్ చేస్తారనమాట. అంటే వాళ్ళకి కారు ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఆస్తి ఉంటుంది, అయినా సరే ఆధార్ కార్డు తీసుకొచ్చి మాకేం లేవు అన్నట్టుగా అప్లై చేసుకుంటారు. కానీ మీ ఒక్క ఆధార్ కార్డు ఉంటే చాలండి, మీ దగ్గర ఏముంది, ఏం లేవు, మీకు ఏమేమి ఉన్నాయి, ఎంత ఆస్తుంది, అసలు మీరు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ మొత్తం కూడా తెలిసిపోద్ది. అందుకే చెప్తున్నాను, ఎలాంటి ఫ్రాడ్ చేయకుండా మంచిగా వెళ్ళి అప్లై చేసుకోండి. ముఖ్యంగా దివ్యాంగులు, వికలాంగులు వచ్చేసి నలభై శాతం కంటే ఎక్కువగా ఉండాలి. వికలాంగులకు, దివ్యాంగులకు వచ్చేసి ఎనభై ఐదు కంటే ఎక్కువ ఉండాలి. ఇవన్నీ ఉండాలి లేదు ముఖ్యంగా చూసుకొని అప్లై చేసుకోండి. ఎందుకంటే ఒకసారి మీకు ఇదంతా కూడా ఫ్రాడు, ఒకవేళ మిస్టేక్ చేశారు అని చెప్పి మీ పేపర్స్ అయితే తిరిగి వచ్చాయి అనుకోండి, మళ్ళీ కూడా మనకు ప్రభుత్వం ఓకే చేసే అంత వరకు సో మీరు అప్లై చేసుకోవడానికైతే అస్సలు కుదరదన్నమాట. సో ఇదన్నమాట. అందుకే బీ కేర్ఫుల్గా అప్లై చేయాలి అనుకునే వాళ్ళు చూసుకొని అప్లై చేసుకోండి. సో ఇదన్నమాట అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.